విలేకరులందరికీ ఈ సాయంకాలమున నమస్కారాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రాముఖ్యంగా ఈ సమయంలో ఈ ప్రెస్ మీట్ పెట్టాలనుకున్న ఉద్దేశం ఏమిటంటే, గత వారం రోజులుగా రామచంద్ర నగర్ జెహోవా షమ్మ చర్చి ఆరాధన మందిరం విషయంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మీకందరికీ విదితమే. నిన్నటి దినాన హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి, హైదరాబాదులో వనస్థలిపురం ఆయన సొంత ఊరు, వనస్థలిపురం నుంచి వచ్చిన శామ్యూల్ జకరియా అనే వ్యక్తి ఎందుకు ఇక్కడికి వచ్చినాడో, ఏం మాట్లాడినాడో, ఏం చెప్తున్నాడో అతనికే తెలియదు. ఒక పెయిడ్ ఆర్టిస్ట్ అతను. ఎక్కడ సమస్య ఉందంటే అక్కడ ఒక 2000 రూపాయలు తీసుకొని పోయి కూర్చొని ఆ ఊర్లో వాళ్ళు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ అంతా కూడా పేపర్లో చదివి వెళ్ళిపోయే వ్యక్తి. అతనికి మాకు మా చర్చికి ఎక్కడ ఎటువంటి సంబంధము లేదు. ఏ రోజు కూడా జెహోవా షమ్మ చర్చిలో అడుగుపెట్టిన వ్యక్తి కాదు ఆయన. కాబట్టి అతను మాట్లాడిన ప్రశ్నలు, అతను మాట్లాడిన వాటన్నిటికీ నేను సమాధానం చెప్తే నా స్థాయి నేను దిగజార్చుకున్నట్లు అవుతుంది. కానీ మా క్రైస్తవ సమాజానికి మేము విషయాలు తెలియపరచాలి కాబట్టి మీ ముందుకు రావడం జరిగింది. నిన్నటి దినాన ఆయన మాట్లాడుతున్నాడు, ఆగస్టు 15వ తారీఖున పాస్టర్ గారిని మేము తీసుకొని వచ్చి బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నాము అని చెప్పి చెప్తా వచ్చినాడు. ఆ పాస్టర్ గారు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి బదిలీ అయ్యి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇక్కడికి వచ్చిన పాస్టర్కు charge handed over, taken over అనేది ఇక్కడ రాసిచ్చడం జరిగింది. మేము 2 పేపర్లు రాసుకున్న తర్వాత అప్పుడు ఆయన ప్రతి లైన్ కూడా చదివి, ఈ పేపర్ చూడండి, కరెక్షన్స్ ఆయన స్వహస్తాలతో ఆయనే కరెక్షన్ చేసి ఒక కాపీ ఆయన తీసుకొని ఇంకొక కాపీ మాకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎవరు బలవంత పెట్టలేదు. ఈయన నిన్న వచ్చిన వ్యక్తి ఏదో కళ్ళకు గంతలు కట్టినట్లుగా ఆయన అక్కడ ఉండి చూసుకొని చెప్పినట్లుగా ఆయనే సాక్షిగా నిలబడినట్లు బలవంతంగా మా పాస్టర్ గారి దగ్గర సంతకాలు తీసుకున్నారు, ఆయన ఆస్తులన్నీ రాయించుకున్నారు అని చెప్పి ప్రకటించినాడు. ఆయనకి ఏం ఆస్తులు ఉన్నాయి, ఎక్కడ ఆస్తులు ఉన్నాయి? ఆయనకున్న ఆస్తులన్నీ కూడా చర్చి కానుకల రూపంలో సంపాదించినటువంటి ఆస్తులు తప్ప మాకులాగా ఉద్యోగాలు చేసుకొని కష్టపడి జీవనోపాధి సాగించి సంపాదించుకున్న ఆస్తులు ఏమీ లేవు. ఆయన జీవితం అంతా కూడా చర్చిలో పాస్టర్గా పనిచేసి భక్తులు వేసే కానుకల ద్వారా ఆయన జీవనాన్ని కొనసాగిస్తూ వచ్చినాడు.
మా జిల్లాలో ప్రతి చర్చిలో కూడా పాస్టర్లు ఉన్నారు. వాళ్ళందరికీ ఈయన జీతం ఫిక్స్ చేస్తాడు. ఈయనకు మాత్రం ఎటువంటి జీతం లేదండి. కానుకల రూపంలో ఎంత డబ్బులు వస్తే మొత్తం అంతా ఆయనకే. అదే మిగతా చర్చిలో పాస్టర్లకు మాత్రం 10,000, 5,000, 7,000, 20,000, ఇది ఆయన ఇక్కడే ఫిక్స్ చేసి అక్కడ చర్చిలో ఉండే విశ్వాసుల ద్వారా జీతం ఇప్పిస్తాడు. ఇది ఎక్కడి న్యాయమో క్రైస్తవ విశ్వాసులారా ఆలోచించండి. రెండవది, జిల్లాలో ఉన్నటువంటి సేవకులను నోటి మాటల చేత ట్రాన్స్ఫర్లు, బదిలీ ఉత్తర్వులు జారీ చేస్తాడు. తర్వాత వాళ్ళు లెటర్ కావాలని అడిగితే ఆ లెటర్ మీద ట్రస్ట్ అనే పేరు ఉండదు, సొసైటీ అనే పేరు ఉండదు, ఏముండదు. ఊరికే జెహోవా షమ్మ చర్చ్ అని చెప్పి పైన లెటర్ హెడ్ ఒకటి కొట్టేసి ఆయన సొంతంగా సంతకాలు పెట్టించి ఇచ్చేస్తాడు. ఈయన మాత్రం ఎక్కడికి బదిలీ మీద పోడు. ఈయన చెప్తే జిల్లాలో ఉండే సేవకులందరూ, పాస్టర్లందరూ ఆయన చెప్పిన స్థలానికి నోరు మూసుకొని వెళ్ళిపోవాలా. వెళ్ళిపోలేదనుకోండి, ఆ చర్చిలో కొట్లాట్లు పెట్టడం, ఆ చర్చిలో గొడవలు పెట్టడం, ఈ విధంగా చాలా అరాచకాలు ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి చేస్తా వచ్చినాడు. నేను మాట్లాడే ప్రతి మాటకు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇది వరకు నేను ఆయన మీద చేసిన ప్రతి ఆరోపణకు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అవసరమైతే ఆయన వచ్చి కూర్చొని నేను ఆరోపణలు చేసింది ఎవరి మీదండి? విక్టర్ డేవిడ్ అనే పాస్టర్ మీద ఆరోపణ చేశా. ఆయన వచ్చి సమాధానం చెప్పాలా? ఒక పెయిడ్ ఆర్టిస్ట్ని తీసుకొని వచ్చి హైదరాబాద్ నుంచి కూర్చోబెట్టి నువ్వు ఒక వైట్ పేపర్లో రాసిచ్చి వీటన్నిటికీ సమాధానాలు అతను చెప్పమంటే అతను చూసుకొని చదువుతున్నాడు, పక్కన అతనికి వేరే వాళ్ళు చెప్తా ఉంటే చదువుతా ఉన్నాడు. ఇది ఎక్కడ న్యాయము? ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకొకటి, తర్వాత నా పైన క్రిమినల్ హిస్టరీ ఉంది అని చెప్పి తను ప్రత్యక్షంగా ఆరోపణలు చేస్తా వచ్చినాడు. ఈ వ్యక్తి క్రిమినల్ హిస్టరీ ఎవరికి ఉందో మీరే గమనించండి. ఈ క్రిమినల్ హిస్టరీ నాకుందని చెప్పిన వ్యక్తి ఇది చూడండి. దీంట్లో A4 Samuel Zechariah, ఈ వ్యక్తి 2022వ సంవత్సరంలో ఇదే FIR number 152/2022, ఈయన హైదరాబాద్లో ఉన్నటువంటి మా head office the Society of Trustees of Indigenous Churches in India అనే సంస్థలో మా ప్రాపర్టీని గ్రాబ్ చేసే ప్రయత్నంలో ఇతనితో పాటు ఇంకా 29 మంది రంపాలు, కటింగ్ బ్లేడ్లు, కట్టర్సు, తర్వాత సుత్తులు, గడార్లు తీసుకొని వచ్చి చర్చిని పగలగొట్టి లోపలికి అక్రమంగా ప్రవేశించి మా పాస్టర్లను చంపాలని బెదిరించి దాంట్లో అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైలుకు పోయిన వ్యక్తి నిన్న ఇక్కడికి వచ్చి మాట్లాడిన వ్యక్తి. ఆయనది క్రిమినల్ హిస్టరీనా లేదా నాది క్రిమినల్ హిస్టరీనా అనేది మీరు గమనించండి.
ఎవరైతే సోకాల్డ్ ట్రస్ట్ పీపుల్ అని చెప్పుకుంటూ ఉన్నారో వారందరూ మా ప్రాపర్టీని గ్రాబ్ చేసే ప్రయత్నంలో వారు పోలీసు వారికి అడ్డంగా దొరికి మ్యాజిస్ట్రేట్ ముందర హాజరుపరిచి వారం రోజుల పాటు జైల్లో ఉండి చంచలగూడ జైల్లో బయటకు వచ్చిన వ్యక్తి నిన్న ఇక్కడికి వచ్చి మాకు నేర చరిత్ర ఉందని చెప్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా కనబడతా ఉంది. ఫేక్ బాడీ, ఒక సొసైటీలో ఫేక్ బాడీ క్రియేట్ చేసుకున్నారన్నారు. ఎవడు ఫేక్ బాడీ? అసలు భక్త సింగ్ అనే అంకులు పెద్ద ఆయన, చాలా ఆత్మీయుడు, దేవునితో చక్కగా మాట్లాడిన వ్యక్తి. ప్రపంచంలో ఆల్మోస్ట్ 173 దేశాల్లో ఆయన పేరు మారుమోగిపోతా ఉంది. అంత నమ్మకంగా బ్రతికిన వ్యక్తి స్థాపించినటువంటి సొసైటీని వారే ఒప్పుకుంటున్నారు, 1971లో బ్రదర్ భక్త సింగ్ గారు ఈ సొసైటీని పెట్టినాడు అని. కాలక్రమేణా 2004లో దాన్ని రూపాంతరం పొందింది అని చెప్తున్నాడు. ఎవరు రూపాంతరం పొందించినారు? 1971లో సొసైటీని ఆరంభించిన తర్వాత దానికి ఒక గవర్నింగ్ బాడీ ఉంది. ఆ గవర్నింగ్ బాడీ 7 మంది సభ్యులు ఉన్నారండి. 7 మంది సభ్యుల్లో 2004 సంవత్సరం వచ్చేటప్పటికి 2000 సంవత్సరంలో మా ప్రిన్సిపల్ ట్రస్టీ అయినటువంటి భక్త సింగ్ గారు దేవుని దగ్గరికి కొనిపోబడినాడు. ఆయన కొనిపోబడిన తర్వాత కొంతమంది సేవకులు, వెస్టెడ్ ఇంట్రెస్టెడ్ కలిగిన పీపుల్స్, ప్రజలు కొంతమంది ఈ ఆస్తుల్ని ఎట్లయినా మనం కొట్టేయాలనే ఉద్దేశంతో దాన్ని ట్రస్ట్గా మారుస్తూ వచ్చినారు. వాళ్ళు చేసినవి ఎట్లుందంటే 23/3/2004 సంవత్సరమున మా సొసైటీకి సంబంధించిన ఆస్తులన్నీ కూడా ట్రస్ట్కు మార్చినట్లు చెట్టు కింద కూర్చొని రెజల్యూషన్ పాస్ చేసినారు. ఆ రెజల్యూషన్ పాస్ చేసిన 35 మందిలో 33 మంది సంతకాలు చేసినారు. వాళ్ళు ఎవ్వరు కూడా రిజిస్టర్డ్ జనరల్ బాడీ కానే కాదు. ఈ సొసైటీని రద్దుపరచడానికి వారికి ఎటువంటి హక్కులు లేవు. ఇప్పుడు మనం నా ఆఫీస్లో నేను మాట్లాడుతున్నానండి, ఏదైనా పాస్ చేయాలంటే, రెజల్యూషన్ పాస్ చేయాలంటే నా ఆఫీస్లో కూర్చొని చేయాలి. అట్లా కాదు, హెబ్రోన్ ప్రాపర్టీలో ఉన్నటువంటి చర్చిలో కూర్చోకుండా పురానాపూర్ అనే ఒక ఇంకొక చర్చి లేకపోయి దొంగగా అక్కడ కూర్చొని ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఈ ఆస్తులన్నీ కూడా ఈ దినం నుంచి ట్రస్టుకు మార్చివేయబడినాయి అని చెప్పి చెప్తా వచ్చినారు. వాళ్ళు రెజల్యూషన్ పాస్ చేసే టయానికి ఆ ట్రస్ట్ రిజిస్టర్ కాబడలేదు, కాలేదు. బిడ్డ పుట్టకనే పేరు పెట్టినట్లుంది ఇది. ఆ విధంగా రిజిస్టర్ కాకోకుండా ఉండేటటువంటి ట్రస్ట్కి ఈ ఆస్తులన్నీ కూడా బదిలీ చేసినాము అని చెప్పి ఒక రెజల్యూషన్ రాసినారు. అనంతపురం జెహోవా షమ్మ చర్చిలో ఉన్నటువంటి చర్చిని మా ఆధీనంలోకి తెచ్చుకోవాలని మేము ప్రయత్నం చేస్తున్నామంట. ఇప్పుడు ప్రజెంట్ మా ఆధీనంలోనే ఉంది, అది సొసైటీ ఆధీనంలోనే ఉంది. ఈ రోజుకు కూడా సొసైటీ పేరు మీదనే ఈసీ కాపీలు, సీసీ కాపీలు అన్నీ కూడా వస్తున్నాయి. ఎక్కడ కూడా ఈ ఆస్తి బదిలీ కాలేదండి. ఆయన చెప్పినటువంటివన్నీ కూడా, ఆయన మాట్లాడిన ప్రతి మాట అబద్ధమే, ఏది కూడా నిజం లేదు. అతనికి మా చర్చికి ఎటువంటి సంబంధాలు లేవు.
అతను ఎవరో కూడా మాకు తెలియదు. మేము నిన్న కనుక్కుంటే అతను వనస్థలిపురంలో ఒక చర్చికి పోయే వ్యక్తి అని మాకు నిన్న తెలిసింది. అదే వనస్థలిపురంలో ఆ చర్చి కూడా మా కంట్రోల్లోనే ఉంది. ఇతను మరి ట్రస్ట్ అని చెప్పి ఇక్కడికి వచ్చి చెప్పుకునే వ్యక్తి అక్కడెందుకు గెలవలేకపోతున్నాడు, అక్కడెందుకు మాట్లాడలేకపోతున్నాడు? నా మీద 2 ఎఫ్ఐఆర్లు ఉన్నాయని చెప్పి చెప్తూ వచ్చినాడు. కదిర్లో డిసెంబర్ నెలలో ఒక ఎఫ్ఐఆర్ ఉందని, ఆ ఎఫ్ఐఆర్ నంబర్ కూడా 363/2023 అని. అది వాస్తవంగా మేమిద్దరం కూడా అనంతపురం జిల్లాలో సొసైటీ తరపున చర్చిలన్నింటికీ కూడా లీగల్గా ప్రాపర్టీ లైజేషన్ మ్యాటర్స్ చూసుకోవడానికి మాకు ఒక ఆథరైజేషన్ ఉంది. ఈ ఆథరైజేషన్ను మేము వాడుకొని మేము పలానా చర్చిలో సమస్య ఉంది అని మాకు తెలిసిన విశ్వాసులు మీరు రండి అని పిలిస్తే మేము పోతాం. పోయినప్పుడు ఖచ్చితంగా మమ్మల్ని టార్గెట్ చేసుకొని ఎవరు ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి అక్కడున్న కొంతమంది వ్యక్తులను పురుకొల్పి మా మీద దాడి చేయాలని, మా మీద ఏదో ప్రయత్నాలు చేయాలని రెచ్చగొడతాడు. ఇక్కడి నుంచి డబ్బులు పంపించడం, విజయబాబు అనే వ్యక్తి దానికి ప్రాతినిధ్యం వహించడం, విజయబాబు కంట్రోల్లో ఇవన్నీ నడవడం జరుగుతూ ఉన్నాయి. కదిర్లో ఏం జరిగింది? నేను ముఖ్యంగా కదిర్లేక అడుగు కూడా పెట్టలేదు. అక్కడ మా పాస్టర్కు ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చి పంపిస్తే సొసైటీ తరపున నేను పంపించినానని నేను వెనకుండి ఈ అతన్ని పురుకొల్పినానని చెప్పి నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఓకే, అది నిదానంగా దర్యాప్తులో ఎవరు నిజం ఎవరు అబద్ధం అనేది తేలుతుంది. తర్వాత అనంతపురంలో మొన్న విషయం కూడా, దాంట్లో మా పాత్ర ఎంతవరకు ఉందనేది విజయబాబు అనే వ్యక్తే మొత్తం అందరినీ పిలిపించి ఆయన ఇంట్లో కూర్చోబెట్టుకొని మధ్యాహ్నం 2:30 గంటల కాడ మమ్మల్ని రమ్మని చెప్తే ఒక వ్యక్తి మమ్మల్ని పిలుచుకొని పోవడానికి వస్తే ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తే, మేమిద్దరం కలిసిపోయినాం. పోయే టయానికే వాళ్ళ ఇంట్లో అందరూ ఉన్నారు, మాకు ఎవరో కూడా తెలియలేదు. వాళ్ళు మా మీదకి మీరెందుకు వచ్చినారని మమ్మల్ని అడగడము, ఇది ఏదో చాలా ఇబ్బందికరంగా, అంటే ఆయనకి ఎందుకు ఇబ్బంది అయిందో ఆయన పిలిపించుకున్న వ్యక్తులే అక్కడ ఉన్నప్పుడు మాకు అర్థం కాలేదు. వాస్తవంగా సార్, ఇక్కడ ఎవరు ఎటువంటి దాడులకు పాల్పడలేదు. ఆయన ఇంటికి పోయినాము, అంకుల్ మీరు చెప్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని క్యాజువల్గా అడిగినాము. సరే నేను మాట్లాడతానన్నాడు. ఆయనే ఫోన్ చేసి విక్టర్ డేవిడ్ అనే వ్యక్తికి అన్న పలానా చోటికి రండి మాట్లాడుకుందామని పిలవడం జరిగింది. ఒక మంచి వాతావరణంలో మాట్లాడుకున్నాము. చక్కగా ఆయన చదువుకొని నా సేవ అయిపోయింది, నాకు 75 సంవత్సరాలు, నేను ఇంకా నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆయనే చివరిలో ప్రార్థన కూడా చేస్తా వచ్చినాడు. ఏమని, నా సేవ ఇక్కడ అయిపోయింది, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని తాను చేసినటువంటి ప్రార్థన చూడండి సార్. ఆయన చదువుకొని ప్రతిదీ సంతకాలు పెట్టినటువంటి ఫొటోస్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, బలవంత పెట్టలేదు. దీనికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తానండి. తర్వాత ఎమ్మెల్యే పేర్లు, అధికారుల పేర్లు మేము వాడుకున్నామని చెప్పి తాను చెప్తున్నాడు. వాస్తవంగా కదిర్లో వైసీపీ ఎమ్మెల్యే గారు సిద్ధారెడ్డి గారు సెప్టెంబర్ నెలలో చర్చిలోకి వచ్చి కూర్చొని, మా దగ్గర అన్ని ఫోటోలు ఉన్నాయి, చర్చిలోకి వచ్చి కూర్చొని అక్కడ పంచాయతీలు చేసి మా హ్యాండ్ ఓవర్లో ఉన్నటువంటి చర్చి, అంటే సొసైటీ ఆధీనంలో ఉన్నటువంటి చర్చిని ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి, ఈ విక్టర్ డేవిడ్ అనే వాళ్లకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలన్నీ మీకు చూపిస్తానండి నేను. చూడండి, చర్చిలోకే వచ్చి కూర్చొని ఆ వైసీపీ ఎమ్మెల్యే గారు సాక్షాత్తు చర్చిలోకి లోపలికి వచ్చి కూర్చొని మా చర్చిని ట్రస్ట్ వాళ్ళ చేతిలోకి అప్పగించడం జరిగింది గత ప్రభుత్వ హయాంలో వారికి ఉన్న అధికారాన్ని బట్టి. అప్పుడు ఈ విధంగా పొలిటికల్ లీడర్స్ను వాడుకునే చరిత్ర వారిది. రెండో విషయం, అధికారులను నేను వాడుకున్నాను అని అన్నారు. అధికారులను ఎవరు వాడుకున్నారండి? థామస్ ప్రభాకర్ అనే ఒక వ్యక్తి, ఇంతకుముందు ఒక మంచి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన అనంతపురంకు, కర్నూలుకు, కడపకి ఎక్కడ పడితే అక్కడ ఫోన్ చేయడం, ఎస్పీ గారికి, కలెక్టర్లకి, డిఎస్పీ గారులకు, వాళ్ళందరికీ కూడా చెప్తా వచ్చినాడు, ఇది ట్రస్ట్కు మీరు ఫేవర్ చేయండి అని చెప్పి. థామస్ ప్రభాకర్ అనే ఒక వ్యక్తి, ఆయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అండి. ఆయనను వాడుకొని మా చర్చిలన్నీ కూడా వారే గ్రాబ్ చేస్తూ వచ్చినారు. అది తర్వాత నేను పొలిటికల్ లీడర్స్ను కానీ అధికారులను కానీ మేము ఎక్కడ కూడా వాడుకోలేదు. న్యాయ పోరాటం చేస్తున్నాం తప్ప ఎవరిని కూడా మేము వాడుకోలేదండి. మేము మాకు న్యాయం ఎట్లుంటే అట్లా చేయమని నేను మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో కూడా అదే అడిగినాం. మా పేపర్లు వాళ్ళ పేపర్లు రెండూ తీసుకొని ఒక లీగల్ ఒపీనియన్ మీరు తీసుకొని న్యాయపరమైనది ఏదైతే అది కరెక్ట్ చేయండి సార్ అని చెప్పి మేము అధికారులను సంప్రదించడం జరుగుతూ వచ్చింది. ఆయన చెప్పినాడు 1,74,00,000 రూపాయలకు సంబంధించి అన్ని ఆధారాలు, అది మేము అడిగినాం, 1,74,00,000కు సంబంధించిన ఆధారాలు ఇవ్వండి అయ్యా, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి అట్లీస్ట్ జవాబు చెప్పండి అని చెప్పి మేము అడిగితే ఈ రోజు వరకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ను కూడా వారు మోసం చేస్తూ ఉన్నారు. ఈయన వచ్చినాడు, 1,74,00,000 సంబంధించి ఖర్చులు ఉంటాయి కదా, ఆ రసీదులు ఉంటాయి కదా, రిసీట్స్ ఉంటాయి కదా అని అంటే ఉంటాయి కదా, ఉంటాయి కదా, ఎప్పుడు ఉంటాయి. దానికి సంబంధించి ఒక ఆడిట్ రిపోర్ట్ రిలీజ్ చేయండి. మీరు ఎక్కడ చేయించినారు, ఎంత ఖర్చు పెట్టినారు, ఎంత బ్యాలెన్స్ ఉంది, ఎంత ఇన్కమ్ వచ్చింది అనేది ఎవరికి చెప్పడండి. 2018 నుంచి 2024 వరకు ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఆడిట్ రిపోర్ట్స్ వారి దగ్గర లేవు. చర్చి కానుకల రూపంలో వచ్చిన డబ్బుకు ఎటువంటి లెక్కాచారములు లేవు. అది ప్రధానమైనటువంటి ఆరోపణ. రెండవది, నేను చేసిన ఆరోపణలు ఆడోళ్లకు, స్త్రీల గురించి కాలిమెట్టలు, ముక్కు కమ్మలు పెట్టుకొని తాళబొట్లు పెట్టుకుంటే మీరు చర్చికి రావద్దండి అని చెప్పి లిఖితపూర్వకంగా ఆర్డర్స్ పాస్ చేస్తా వచ్చినాడు. దగ్గరకు వస్తే వారిని భుజంతో పక్కకు నెట్టేసి మీరు కానుకలు వేయొద్దండి అని చెప్పి ఆరోపిస్తా వచ్చినాడు. ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలని మేము సంప్రదించి అడుగుతా వచ్చినాం.
మేము చేసిన ఆరోపణలో ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నిటికీ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి మాత్రమే సమాధానం చెప్పాలండి. పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొని వచ్చేసి వాళ్ళతో వీళ్ళతో సమాధానాలు చెప్పిస్తే అవి కుదరవు, అవి ఎక్కడ చెల్లబాటు కావు. ఇంకొకటి చెప్పినాడు ఆయన, కేవిట్ ఫైల్ చేసినారు అని చెప్పి. కేవిట్ ఫైల్ చేసింది ఎవరు? విక్టర్ డేవిడ్ అనే వ్యక్తే కేవిట్ ఫైల్ చేస్తా వచ్చినాడు. ఎప్పుడు? ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చిన వెంటనే విక్టర్ డేవిడ్ అనే వ్యక్తే కేవిట్ ఫైల్ చేస్తా వచ్చినాడు. ఆ తర్వాత మళ్ళీ పిటిషన్ మేమంట 1,74,00,000కు సంబంధించి కేసు ఫైల్ చేసినామంట. మేము ఎక్కడా కేసు ఫైల్ చేయలేదు. వీరాచారి అనే వ్యక్తి అనంతపురంలో సివిల్ మ్యాటర్లో అతని ఈ ఆస్తికి సొసైటీకి సంబంధించింది అని చెప్పి చెప్పే ప్రయత్నంలో 927/2018 అనేది ఓఎస్ ఫైల్ చేస్తే అది అతను ఎంత వల్లిస్తున్నాడు తెలుసా? పిటిషనర్ ఎవిడెన్స్ వచ్చేటప్పటికి పారిపోయినారంట. ఎవరు పారిపోయినారు? ఎవరు పారిపోలేదు. పిటిషనర్ ఎవిడెన్స్ వచ్చేటప్పటికి వాస్తవంగా తను ఇక్కడికి తిరగలేని పరిస్థితుల్లో కేసు విత్డ్రా చేయడం తప్పింది తప్ప డిస్మిస్ చేయడం కానీ డిస్పోజ్ చేయడం కానీ ఇటువంటివి ఏది జరగలేదు. అవన్నీ కూడా లీగల్గా కోర్టుల మీద కూడా అబద్ధాలు చెప్తున్నటువంటి వ్యక్తి ఈ శామ్యూల్ జకర్యా. ఆ తర్వాత వీరాచారి క్రిమినల్ హిస్టరీ గురించి మాట్లాడుతూ వచ్చినాడు. నీకు అంత ఉంది కదా, అన్ని ఏటు లేనిపోనివన్నీ చెప్పినాడు. ఆయన హైదరాబాద్లోనే ఉన్నాడు, ఈయన హైదరాబాద్లోనే ఉన్నాడు. ఏదో ఒక్కరోజు మాట్లాడుకోవచ్చు కదా మీరు, ఎందుకు లేదు? నీకు ఇంత బలం ఉంది, నువ్వు లాయరు, నువ్వెందుకు కోర్టులో కేసులు ఫైల్ చేయకూడదు? ఏమీ చేయకోకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు, ఆయన మీద ఉన్నటువంటి కేసులు ఏది కూడా లేదండి. ఆయన సొసైటీకి ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్. ఈ రోజు ఆయన ఉన్నాడు కాబట్టి అంతో ఇంతో ఈ సొసైటీ ఆస్తులు కాపాడబడతా ఉన్నాయి. ఆయన మీద సివిల్ నేచర్లో కేసులు పెట్టడం, అవన్నీ లెక్కలేక తీసుకురావడం, అవన్నీ క్రిమినల్ కేసుల కింద కన్వర్ట్ చేయడం, ఇది ట్రస్ట్ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆయనకు హైకోర్టు కూడా ఫైనల్ ఆర్డర్ ఇచ్చేసింది, ఈ సివిల్ కేసులలో ఏది కూడా ఇవి చెల్లుబాటు కాని కేసులని చెప్పి హైకోర్టు కూడా క్లియర్ కట్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతూ వచ్చింది. కాబట్టి సార్, నేను మిమ్మల్ని ప్రధానంగా రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్రభుత్వం వారు మా చర్చి పైన దయచేసి దయచేసి ఒకసారి ఒక కన్నేసి చర్చిలో ఏమి జరుగుతుంది అని చెప్పి దయచేసి విచారించి మాకు న్యాయం చేయవలసిందిగా. ప్రాముఖ్యంగా ఈ పాస్టర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నాడు. ఆయన మాకు ఛార్జ్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు పోయే సందర్భంలో లేనిపోని కొట్లాట్లు పెట్టి, లేనిపోని గొడవలు పెట్టి లాస్ట్కు ఉద్యోగస్తులు సైతం కేసులలో ఇరికించుకునేటటువంటి ప్రయత్నం తను చేస్తున్నాడు. ఈ విషయంలో ప్రభుత్వం వారు చొరవ చూపి ఆయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు ఎటువంటి గొడవలు జరగకుండా, ఇప్పుడు వెళ్ళిపోతానని ఆల్రెడీ చెప్తూ వచ్చినాడు. ఇప్పుడు పోయే సందర్భంలో ఎవరు ముక్కు ముఖం తెలియని వాళ్ళందరినీ తీసుకొచ్చి చర్చిలో 500 మందిని పెట్టుకొని సొసైటీ వాళ్ళు వస్తే గొడవ చేయండి, సంపండి, కొట్టండి అని చెప్పేసి వాళ్ళకు ఆ సూచనలు ఇస్తూ లోపల పెట్టుకొని ఉన్నాడు. ఇది కూడా ప్రభుత్వం వారు గమనించి దానికి సంబంధించినటువంటి అధికారులు ఒకసారి చర్చిని కూడా విజిట్ చేసి ఎవరున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు అనేది పరిశీలన చేయవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వం వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నానండి. ఎటువంటి సంబంధం లేదండి, మేము సొసైటీకి సంబంధించిన వ్యక్తులం. బ్రదర్ భక్త సింగ్ గారు స్థాపించినటువంటి సొసైటీలో మేము జనరల్ బాడీ మెంబర్స్. అది మాకున్నటువంటి అధికారం. దానికి సంబంధించినటువంటి ఐడి కార్డులు, దానికి సంబంధించినటువంటి పత్రాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ట్రస్ట్ అనేది వాళ్ళు పెట్టుకున్నటువంటి ట్రస్ట్. ఇప్పుడు ఈ ట్రస్ట్ అని విజయ్ బాబు, విక్టర్ డేవిడ్ చెప్తున్నారు కదా, ఈ ట్రస్ట్ కింద కూడా వాళ్ళు పనిచేయడం లేదు. ఆయన సొంతంగా ప్రతి ఊర్లో ఒక ట్రస్ట్ పెట్టుకొని ప్రతి ఊర్లో ఒక ఆస్తి కొనేది ఆయన సొంత పేరు మీద ఆయనే చైర్మన్గా కొనసాగుతూ ఆస్తులన్నీ ఆ విధంగా సంపాదించుకుంటున్నాడు. ఈ ట్రస్ట్ కింద కూడా ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి పని చేయడం లేదు. ఎఫ్సిఎస్ పీటర్ అంకులు, మీ మీద మాకు చాలా గౌరవం ఉందండి. ఒకవేళ మిమ్మల్ని ఏదన్నా మేము బాధ పెట్టి ఉంటే మమ్మల్ని క్షమించండి. అయితే ఇటువంటి విక్టర్ డేవిడ్ లాంటి వ్యక్తులు మీ దగ్గర ఉండి మీకు ఎంతో హాని చేస్తున్నారు, నష్టపరుస్తున్నారు. మీ ట్రస్ట్ కింద ఆస్తులు సమకూర్చకుండా మీ పేరు చెప్పుకొని వాళ్ళు కాయలు అమ్ముకుంటున్నారు. ట్రస్ట్ పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నారు. అంటే ట్రస్ట్ పేరు చెప్పుకొని ఇతని పేరు మీద రిజిస్టర్లు చేసుకుంటున్నారు ఆస్తులు. కాబట్టి మీరు కూడా ఈయన విషయంలో దయచేసి చర్య తీసుకోవాల్సిందిగా ట్రస్ట్ వారిని కూడా మేము అభ్యర్థిస్తూ ఉన్నామండి. సార్, వారు మా మీద ఆరోపించినట్లుగా విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి ఒక పాస్టరు. పాస్టర్ మీద ఎటువంటి కేసులు ఉండకూడదు. ఈ వ్యక్తి మిర్యాలగూడలో ఉన్నటువంటి వీరాచారి గారిని హంతమొందించాలని 2022వ సంవత్సరం, 2018వ సంవత్సరంలో అనంతపురం నుంచి మిర్యాలగూడకు మనుషులను పంపించి ఆయనను అంతమొందించాలని చేసిన ప్రయత్నంలో భాగంగా ఎఫ్ఐఆర్ నమోదైందండి. FIR number 30/2018. ఇది ఒక ఎఫ్ఐఆర్ ఆయన మీద క్రిమినల్ కేసుగా ఫైల్ కాబడింది. రెండవది, కదిర్లో మా పాస్టర్, సొసైటీ పాస్టర్ అయినటువంటి మిషాయేలు గారిని పైన దాడి చేసినందుకు అన్ని న్యూస్ పేపర్లలో కూడా రావడం జరుగుతూ వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు. కోర్టుకు, పోలీస్ స్టేషన్కు పోతే కేసు కాలేదండి గత ప్రభుత్వంలో. ఇప్పుడు కోర్టు ద్వారా మేము రెఫరెన్స్ తీసుకొని మాకు ఇట్లా అన్యాయం జరిగింది, ఫలానా విక్టర్ డేవిడ్ అనే మనుషులు మా పాస్టర్ మీద దాడి చేసినారు అని చెప్పి కోర్టును మేము అప్రోచ్ అయితే కోర్టు ఉత్తర్వుల మేరకి 19వ తారీఖు ఈ నెల 19/8/2024 తారీఖున కదిరి పోలీస్ స్టేషన్లో FIR number ఈ 241/2024 19వ తారీఖున ఈ FIR కూడా క్రిమినల్ కేసుగా నమోదు కాబడింది. ఇప్పుడు మీరు చెప్పాలా, పాస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి రెండు క్రిమినల్ కేసుల్లో ఇరుక్కున్నటువంటి వ్యక్తి మాకు బోధ చేస్తున్నాడంటే నిజముగా మేము నమ్మలేకపోతున్నాము. ఆయన మనస్సాక్షి, ఆయన కాన్షియస్ ఏ విధంగా పనిచేస్తుందో మాకు నమ్మశక్యంగా లేదండి. కాబట్టి క్రిమినల్గా ఎవరు తయారవుతున్నారు, ఎవరు ఎవరిని తయారు చేస్తున్నారో దయచేసి గమనించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వం వారిని కోరుతున్నాం.